నమస్తే, నేను మీ సతీష్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పైన జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, ఇటీవల నెల్లూరు పర్యటన సందర్భంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా పెద్ద ఎత్తున విమర్శలు పాలవుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని బావిలో దూకాలి, లేదంటే గనక ఆయన్ని మరింత కించపరిచే విధంగా అవమానించే రకంగా మాట్లాడినటువంటి మాటలు మాత్రం ప్రజాస్వామ్యవాదులు కూడా పెద్ద ఎత్తున తప్పుపడుతున్నటువంటి పరిణామాలు అయితే ఏపీ రాజకీయ వర్గాల్లో కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎక్కడికక్కడ పర్యటనల పేరుతోటి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అత్యుత్సాహం కానీ, అనవసరపు హడావుడి, లేదా అక్కడికి వెళ్ళి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తున్నటువంటి, అంటే వాళ్ళపైన ఆయన వాడుతున్నటువంటి భాష ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి పర్యటనలు అత్యంత వివాదాస్పదంగా మారుతున్నటువంటి పరిణామాలు మనం చూస్తాము. అయితే ఆయన ఎక్కడ ఈ పర్యటనకి వెళ్ళినా కూడా ఆయన మీడియాతో మాట్లాడేటువంటి సమయంలో ప్రభుత్వం పైన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని పట్టుకుని ఆయన మాట్లాడేటువంటి భాష, ఆయన పైన ఆయన వాడుతున్నటువంటి ఆ పదజాలం ఎలా చూడాలి సార్?
ఇప్పుడు మీకు ఏమవుతుందంటే జగన్మోహన్ రెడ్డి చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడండి. అతనికి అంటే అతను మంచివాడా చెడ్డాడా పక్కన పెడితే అతనికి అన్ని చుట్టుముట్టేసినాయి. అంటే ఆల్రెడీ అతను ఒక సాలిగూళ్ళో ఉన్నాడు. ఏంటి అక్రమాస్తుల కేసులు అవన్నీ, దానిలో చాలా సక్సెస్ఫుల్గా సర్వైవ్ అయ్యాడు. అంటే కేసుల నుంచి బయటపడలేదు, కానీ అతని కేసుల వల్ల ఆ కేసు ఫైల్స్ అవన్నీ చూస్తే ఏ జడ్జి కూడా జీవితకాలం సాలదు అవన్నీ పరిశీలించి తీర్పు ఇవ్వాలంటే. అది ఒక అడ్వాంటేజ్. ఆ కేసు ముందుకు వెళ్తే ఇతను విచారణకు వెళ్ళడం, విచారణకు రావట్లేదు ఏంటంటే ఎవడు అడగడం, ఎవరన్నా ఇదేంటంటే ఇలాగ అన్నారంటే మాత్రం కేసు పెడతారు. ఏంటి సిస్టమ్ అసలు, ఏం చేయాలి ఈ దేశంలో అంటే నువ్వు బ్రహ్మాండంగా కొల్లగొట్టేసి హ్యాపీగా ఎగ్గొట్టేసి రాజకీయాల్లో ఉండిపోయి నువ్వు ఉంటే బాగుంటుంది అన్నమాట. నీకు ఎవడైతే పైన ఉంటాడో కీలకమైన ఉంటాడో వాడికి ఇంత మోటి చెత్త ఉంటే సరిపోద్ది అనమాట. ఇదే చెప్తున్నాడు ఇతను. జగన్ అనేటువంటి వాడు ఇచ్చే మెసేజ్ ఏంటంటే మీరు ఏమీ భయపడకంటారా, శుభ్రంగా కొల్లగొట్టండి, గొంతులు కోసేయండి, ముక్క ముక్కలకే నరికేయండి, గుండెపోటు అని చెప్పండి, చంపేసి ఇంటికి డెలివరీ ఇవ్వండి, మీకు ఓట్లు వేస్తారు, మీరు రాజకీయాల్లో ఉండండి అని చెప్తున్నాడు. అంతే కదా. చాలామంది అంటారు అందరికీ రాదు కదా, డెఫినెట్గా వస్తుంది. ఈ లక్షణాలన్నీ ఉండాలి అందరిలో. ఈ లక్షణాలన్నీ ఉంటే ఖచ్చితంగా పైకి వస్తాడు అతను. పైగా ఎవరితోటి పోల్చుకుంటాడో, ఎవరిని విమర్శిస్తాడో చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారికి అతనికి అలా పోలికుంది, మనం అలా పోలిక పెట్టి మాట్లాడటమే దరిద్రం. ఈ ముఖానికి చంద్రబాబు గారు అని ముఖమా ఇది? tdp వాళ్ళు ఏమంటలేదు కానీ నాకు ఒళ్ళు మండి అంటున్నాను నేను అతన్ని. మనకేం సంబంధం అని అంటే మనకు ఒక పౌరుడిగా ఈ రాష్ట్రానికి మధ్యతరగతి ముఖంలో మందహాసాన్ని చూపించిన వ్యక్తి, రాజకీయాలంటే హోదా, దర్పం, దర్జా అనుభవించడం అనుకునే రోజుల్లో ఆయన 24 గంటలు 18 గంటలు కష్టపడే వ్యక్తి. ప్రజలు, జనము, జలము, ప్రజలు, అభివృద్ధి, భవిష్యత్తు, భరోసా, పెట్టుబడులు, ఉపాధి ఇవన్నీ ఆలోచించి మనిషి పట్ల మన గౌరవం ఉండాలి వద్దా? ఒకవేళ చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా ఉన్నా ఇంత తపన పడే వ్యక్తి పట్ల మనం ఎలా ఉండాలి? నువ్వు ప్రత్యర్థివైనా సరే నువ్వు గౌరవించాలా? నువ్వు ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధంలో కూడా తన ప్రత్యర్థులుగా నిలబడిన తన ఎదుటి వైరు పక్షానికి అర్జునుడైనా లేకపోతే అటుపక్క వాళ్ళైనా సరే నమస్కార బాణాలు వేసి అప్పుడు యుద్ధం ప్రారంభిస్తారు. అసలు ఆ మాత్రం జ్ఞానం లేకుండా చంద్రబాబు గారు బావిలో దూకాలా? నువ్వు మామూలుగా దూకకూడదు, రాయి కట్టుకుని దూకాలి నువ్వు బావిలోకి. నువ్వు మామూలుగా దూకితే పైకి తేలిపోతావు, పోయిన తర్వాత కూడా. అలాగా రాయి కట్టుకుని బావిలో దూకాలి నువ్వు. ఆయన ఏ రకంగా ఎలాంటి మనిషి, నువ్వెలాంటి మనిషి, చావుల మీద రక్తంతో నీ అడుగులన్నీ కూడా కత్తులు బాంబులతోటి తుదముట్టి మట్టు పెట్టేయడం, అది మెట్లుగా చేసుకుని ఎదిగినవాడు నువ్వు. ఇవాటికి నువ్వు అంటే భయపడి సత్తున్నారు జైల్లో ఉన్న వాళ్ళందరూ, రిమాండ్లో ఉన్న వాళ్ళందరూ. వాళ్ళ బతుకు అసలు స్వేచ్ఛ లేదు. నీతో జతగట్టాడే అవుట్. బయట వాళ్ళు అందరూ అనుకుంటారు వాళ్ళకే బ్రహ్మాండంగా హోదా అనిపిస్తున్నారు అనుకుంటాం. నువ్వు వాళ్ళు భయపెట్టో బెదిరించో నీ వెనకాల తిప్పుకున్నావు, నువ్వు చెప్పే మాటలు మాట్లాడుతున్నావు. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా గులాబ్ జాములు గలగలలాడిపోతూ ఉంటాయి, కానీ ఏదో మాట్లాడుతూ ఉంటాడు. ఏం చేస్తాడు? బయటికి వెళ్ళగలడా నిన్ను వదిలేసి? వదిలితే అదే విజయసాయి రెడ్డి కూడా నిన్ను వదిలి బయటికి వెళ్ళి నీ బొమ్మ అంతా నీ పుట్టు అతనే ముంచుతున్నాడు, కానీ క్షణ క్షణం క్షణమొక యుగం కింద గడుపుతున్నాడు. ఎప్పుడు బాత్రూమ్ ఎప్పుడు డబాలను తెలుసుకుంటే అన్న భయంతో సత్తున్నాడు. అతను కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ దేశ స్వాతంత్రం కోసం లేకపోతే రాష్ట్ర విముక్తి కోసం స్వేచ్ఛ కోసం పోరాడాడు. అతను ఏమన్నా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అతను ఏం భాష మాట్లాడాడు, వాటం ఏంటి, ఏ భాష మాట్లాడాడు, ఎవరు, ఏ కుటుంబం? నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అసలు ఎవరి గురించి మాట్లాడాడు? ఒక ఆడబిడ్డ కదా, పైగా ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆవిడ ఎంతో మర్యాదస్తురాల్లో ఉన్నారు. ప్రభాకర్ రెడ్డి గారికి ఎంత మంచి పేరు ఉంది. వైసీపీలో ఉన్న ఏకైక వ్యక్తి, మంచి వ్యక్తి అతను కాబట్టి tdp లోకి ఎంట్రీ ఇచ్చారు వాళ్ళు. నీకు ఎందుకు ఇవ్వలేదు, నువ్వు అడిగి ఉంటావు గ్యారంటీగా. అటువంటి వ్యక్తిని వెళ్ళి నువ్వు పరామర్శించావంటే నువ్వు అతను ప్రోత్సహించినట్ట. అంటే మహిళల పట్ల నీ దృక్పథం, నీ వైఖరి ఏంటి? పైగా జగనన్న దిశ పోలీస్ స్టేషన్ అని సిగ్గు లేకుండా మాట్లాడతారు మీ పార్టీ వాళ్ళు. అంతేకాకుండా చంద్రబాబు మేము తిట్టాం కాబట్టి మీరు తిట్టాలంటారు, ఇది ఎక్కడ కూడా అండి. వాళ్ళు తిట్టారు కాబట్టి మీరు తిట్టాలంటే మరి నువ్వేం చేసావు? నువ్వు ఇప్పుడు పట్టాభి గారు బోసిడికే అన్నాడు. బోసిడికే అనేటువంటిది చాలా యాదాలాపంగా దాని అర్థమేంటో ఆవిడకి తెలియదు. నువ్వు దానికి నీకు నువ్వు అన్వయం చేసుకుని మా వాళ్ళు బీపీ వచ్చింది పార్టీ ఆఫీసు పట్టాభి గారిని తీసుకెళ్ళి కొట్టించి వాళ్ళ ఇంటి మీద దాడి చేసి, అంతకు ముందు ఆయన మీద దాడి చేశారు, ఈ గొడవ అప్పుడు దాడి చేశారు, తర్వాత మళ్ళా తీసుకెళ్ళి ఆ జాషువా అన్న ఎస్పీ అతను కరెంట్ ఇచ్చాడు, చంపేస్తాను చూశాడు. మీరు చేసిన అరాచకం మామూలుదా? సిగ్గు లేకుండా ఇంకా వాడు వచ్చి నీతి కబుర్లు చెప్తే ఇప్పుడు ఎన్నాళ్ళు జమానాలో జరగలేదు, మొన్న నిన్నగాక మొన్న కదా జరిగినాయి అన్నీ. నువ్వు ఎంత అమాయకం ముఖం వేసుకుని చెప్పినా, పైగా నువ్వు మాట్లాడి, నేనేమనుకుంటానంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడి అవకతవక మాటలన్నీ కూడా ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతున్నాడు. తింగిరి తింగిరి కింద మాట్లాడుతున్నాడు. ఎర్రోడ్లా మాట, ఇటు ఎర్రోడ్రా పాపం అనుకుంటారండి. ఇటు ఎర్రోడ్రా, వీళ్ళందరూ కలిసి అతను పాడు చేస్తారు, అతను రాజకుమారుడు మంచోడే, వాళ్ళకి మత్తు మందు కట్టించి పాడు చేస్తారు అని చెప్పుకునేవారు కదా రాజుల కథల్లోని. అలాగ అనుకుంటారేమో అని ప్లాన్ చేస్తున్నారు. అలాంటి స్క్రిప్ట్ రాశారు అతనికి. ఏమీ లేదండి, అతనే అత్యంత క్రూర స్వభావం, నేర ప్రవృత్తి, పైశాచిక మనస్తత్వం ఉన్న వ్యక్తి అతను. అతనే వీళ్ళందరూ నడిపిస్తున్నాడు. అతను కూడా ఉన్నవాళ్ళు పూర్తిగా మంచి చెడ్డోళ్ళు కాదండి. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అని, ధనంజయ రెడ్డి అన్న సగమే సైకోలు వాళ్ళందరూ ఉన్నారు. అతను అభిమానించే వాళ్ళు పూర్తిగా జగన్ కన్నా ఎక్కువ సైకోలు. అర్థమైందండి? కాబట్టి ప్రభుత్వం ఇంకా లేట్ చేయకూడదు. అతను బయటకు వచ్చిన ప్రజలందరూ మానసికంగా ఒక ఉద్వేగానికి లోనవుతున్నారు, భయానికి లోనవుతున్నారు. అతను ఎంత తొందరగా లోపల పెట్టి ఇప్పుడు ఈ విచారణ చేయాలంటే అతను బయట నుంచి విచారణ చేస్తాం కంటే కూడా లోపల పెట్టేసి విచారణ చేస్తే ఇంకా డంపులన్నీ చెప్పేస్తారు వీళ్ళు. అమ్మాయి ఆ లోపల పోయరా పర్లేదని, ఎందుకంటే బయట రాడు కాబట్టి. ఇంకా వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఎవరు ఇన్వాల్వ్మెంట్ మొత్తం లోపల మూసేయాలండి, ఎవరిని విడిచిపెట్టకూడదా. ఆ బాబాయ్ మర్డర్ కేసులో అవినాష్ రెడ్డితో సహా మూసేస్తే ఈ రాష్ట్రానికి వాళ్ళు బెడద లోపల పెట్టేస్తే ఆ పని అర్జెంటుగా చేయాలని కోరుకుంటున్నాను.
Thank you.